ఇప్పుడు చిన్న సబ్మిషన్ అధ్యక్ష. ఈ మధ్యన నన్ను నా నియోజకవర్గంలో కాంగ్రెస్ వాళ్ళు అడుగుతున్నారు అధ్యక్ష, ఏం తెచ్చినావని, ఎక్కడికో తక్కడ ఏం తెచ్చినావని అడుగుతున్నారు అధ్యక్ష. ప్రభుత్వం ఏమిచ్చిందని ఏం తీసుకపోలేదు అధ్యక్ష. నేను ప్రతి ఊర్లో అయితే ఎమ్మెల్యే ఏం తెచ్చాడు, ఎమ్మెల్యే ఏం తెచ్చాడు అని అడుగుతున్నారు అధ్యక్ష. ప్రభుత్వం ఇచ్చింది ఏంది, నేను తీసుకపోలేదు ఏంది అధ్యక్ష? ఒక్క నిమిషం గౌరవనీయ రవాణా శాఖ మంత్రి గారు, నేనేమంటున్నానంటే అభివృద్ధి లేదు అవమానం మళ్ళీ మీరే చెప్తారు. నేనేమంటున్నా అధ్యక్ష, ఎస్డిఎఫ్ లక్ష యాభై ఎనిమిది వేల కోట్ల అప్పైతే నాకు తొంభై లక్షలు ఇచ్చారు అధ్యక్ష. లక్ష యాభై ఎనిమిది వేల కోట్లు గౌరవనీయ ముఖ్యమంత్రి గారు నాకు తొంభై లక్షలు ఇచ్చారు సంవత్సరం లోపల. ఒకటి అధ్యక్ష, మీ ద్వారా అడుగుతున్నాను అధ్యక్ష, ఇది ఇది రిక్వెస్ట్. అది ఒక ఒక నిమిషం అధ్యక్ష. నేను తొంభై లక్షలు ఇచ్చి నేను డైవర్ట్ సార్, గంటల గంటలు వాళ్ళని వీళ్ళు విమర్శించుకున్నాడు అధ్యక్ష. నేను ఎవరిని అవమానిస్తున్నాను అధ్యక్ష? ఒక్క నిమిషం. ఇప్పుడు నేను అదే ఈ వేదిక ద్వారా ఆర్మూర్ నియోజకవర్గ ప్రజలకు, తెలంగాణ ప్రజలకు చెప్పాలనుకుంటున్నా అధ్యక్ష, ఏమిచ్చిండ్రు ఏమిచ్చిండ్రంటే నాకేమిచ్చింది ప్రభుత్వం, నేనేం తీసుకపోలేదు ప్రభుత్వం నుంచి.